మోసం కొత్త కాదు ఆనాడు రెండు వేల నాలుగులో మనని మోసం చేసిరు మళ్ళా ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో కూడా తెలంగాణ ప్రజలను మోసం చేసిరు ఒక్క మాట ఒక్కటి కూడా వాళ్ళు ఇస్తామన్నది ఇచ్చినటువంటి పాప ఏమి ఏమిచ్చినా అంటే ఫ్రీ బస్ ఇచ్చిన మహిళలకంటారు ఫ్రీ బస్ ఇచ్చిరు సంతోషం ఫ్రీ బస్ ఇస్తే బస్సులు పెంచుతారా తగ్గిస్తారా ఎవరన్నా బస్సులు పెంచాలి కదా సౌలత్తు మంచిగా చేయాలి కదా మహిళలు ఆత్మగౌరవం తిరిగేటట్టు చేయాలి కదా ఇలా పరిస్థితి ఉన్నదా టికెట్ కొనుక్కున్న మగవాళ్ళకు సీటు దొరుకుతున్నదా బస్సుల ఎక్కడన్నా ఆపుతున్నారా బస్సులు స్టాప్లల్లా వికలాంగులు ఉంటే వాళ్ళు చేయి ఊపినా కూడా కనీసం బస్సు ఆపకుండా పోయేటటువంటి పరిస్థితి ఎందుకోసం డ్రైవర్ మీద భారం కండక్టర్ మీద భారం ఆర్టీసీ బస్సుల మీద భారం మరి బస్సులు మీరు పెట్టిండ్రు ఫ్రీ బస్ కానీ బస్సులు ఎందుకు పెంచరు మా ఆడబిడ్డలు సౌకర్యవంతంగా కూర్చునేటట్టు ఎందుకు చేస్తలేరు ఒక బస్ ఇచ్చి మిగతా ఎగబెడతామంటే మరి మనం చూసుకుంటా ఊరుకుందామా బస్ ఇచ్చినాం గానీ బంగారం ఏమంటాడు రేవంత్ రెడ్డి గారు విందామా అట్లనే చూద్దామా వద్దా బంగారం మనకు ఎన్ని మాటలు అన్నారు అన్నాడు మనల్ని ఇగో కేసీఆర్ ఉట్టి చెక్కిస్తున్నాడు మీకు లక్ష రూపాయలు మేము వస్తే బంగారం తులం బంగారం ఇస్తామని చెప్పిరు తులం లేదు మాసం లేదు ఒక బస్ ఇచ్చిర్రు బంగారం తుసు చేసి అవునా కాదా మరి నా నేను మీ అందరినీ కోరేది ఒకటే రమణన్నా ఈశ్వరన్నా ఇప్పటిదాకా చెప్పిండ్రు ఈ మాట ఇక్కడ ఒక కవిత చెప్తే నడవదు అక్కడ పెద్దలు కేసీఆర్ గారు ఒకరు చెప్తే నడవదు కేటీఆర్ అన్న ఒక్కరు చెప్తే నడవదు మనందరం కూడా ఒక్కొక్క కేసీఆర్ కావాలి ప్రతి గ్రామంలో మీరందరు కూడా ముందుకొచ్చి అలా కమిటీలు వేసుకున్నారు తమ్ముడు రాయకల్ మల్లేష్ మాట్లాడుకుంటే చెప్పిండు అక్క ముప్పై రెండు గ్రామాలు ఉంటే ముప్పై ఒక్క గ్రామాలలో మేము కమిటీలు వేసుకున్నామని చెప్పి జెండా ఎగరేస్తున్నామని చెప్పి చెప్పిండు అట్లనే ప్రతి గ్రామంలో కూడా ఈ పార్టీలు చేస్తున్న మోసాన్ని దయచేసి ఎండగట్టాలి అది ఒక్క కాంగ్రెస్ అనే కాదు మన బీజేపీ కూడా అదే పరిస్థితి ఉన్నది పసుపు బోర్డు తెచ్చినామన్నారు ఇవాళ ఒక్క విషయం దయచేసి ఆలోచించాం పసుపు బోర్డు వస్తే పార్లమెంట్లో లో పెట్టలేదాన్ని చట్టం చేయలే డైరెక్ట్ ఒక గెజెట్ ఇచ్చిర్రు పసుపు బోర్డు ఇచ్చినామని చెప్పి దాంతో ఇప్పుడు ఏమైతుంది ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా పసుపు బోర్డుకి రాలేదు మొన్న పసుపు ధర పడ్డది అంతకుముందు బండి సంజయ్ గారు ఏం చెప్పారు ఈ పసుపు బోర్డు ఇనాగ్రేషన్ చేసేటప్పుడు ధర ఎప్పుడన్నా పడిపోతే కేంద్రం నుంచి డబ్బులు ఇస్తాం ధర పడకుండా చూస్తామన్నారు జరిగిందా చూసినాం కదా మన ముంగట్నే ఈ సీజన్ లో జరిగింది కానీ ఎన్నడూ కూడా అంటే ప్రతి ఒక్కటి అబద్ధమే ఆనాడు మోడీ గారు మొదలు పెట్టిరు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలా లేదు పదిహేను లక్షలు ప్రతి ఒక్కరికి వేస్తామన్నారు ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలాలు లేవు ఏమైంది ఎంపీ గారు మరి పసుపు బోర్డుకు చట్టబద్ధత లేదు ఇస్తామన్న ఉద్యోగాలు దిక్కులేవు వస్తాయన్న పదిహేను లక్షలు ఎవరికి రాలేదు అని అడిగితే ఏమంటాడు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టాలా పిచ్చి మాటలు మాట్లాడాలి అంతకు మించి ఎప్పుడు కూడా ఒక పనికొచ్చే మాట కానీ ఎప్పుడు కూడా ప్రజల కోసం మాట్లాడినటువంటి దాఖలా పోలే ఒక్కసారి దయచేసి మా కార్యకర్తలు ఆలోచించాలి ఆలోచించడం కాదు ఈ విషయం గ్రామ గ్రామాన దయచేసి చర్చ పెట్టాలి మన తెలంగాణలో ఇవ్వాలా ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు మొన్న బడ్జెట్ పెట్టినరు కేంద్ర ప్రభుత్వంలా ఎనిమిది రూపాయలు కూడా ఇవ్వలే తెలంగాణకు ఎనిమిది అంటే ఎనిమిది రూపాయలు కూడా ఇవ్వలే ఎనిమిది ప్లస్ ఎనిమిది ఈజ్ ఈక్వల్ టు పెద్ద గుండు సున్నా ఇచ్చారు అంతకు మించి ఏమి ఇయలే ఒక్క అరవింద్ మాట్లాడాడు ఒక్క బండి సంజయ్ గారు మాట్లాడాడు ఒక్క కాంగ్రెస్ ఎంపీ కూడా మాట్లాడాడు మరి అలా తెలంగాణ ప్రజలు ఒక్కసారి దయచేసి ముఖ్యంగా జగిత్యాల బిడ్డలు ఆలోచన చేయాలి ఎందుకోసం వేసినట్టు వాళ్ళ కోట్లు మన సమస్య అక్కడ మాట్లాడరు మన సమస్య గురించి పట్టించుకోరు ఎవరి కోసం వేస్తున్నట్టు ఓట్లు మనం నిజంగా ఈ గులాబీ కండువ కప్పుకున్న వాళ్ళం తెలంగాణను రక్షించుకోవాలి తెలంగాణను కాపాడుకోవాలి తెలంగాణ ప్రజలు బాగుంటేనే మనం బాగుంటాం తెచ్చుకున్నదే ప్రజల కోసం ఆ ప్రజలు మరి పార్టీలు చెప్పేటటువంటి మాయ మాటలు నమ్మకుండా మనం గట్టిగా ప్రతి ఒక్కరి దగ్గరికి పోవాలి ఈ విషయాలన్నీ కూడా దయచేసి చెప్పాలి ఇవాళ మనం పార్టీ బాధ్యత తీసుకున్నామంటే ఏం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా యూత్కి వాళ్ళ ఉద్యోగాల కోసం కృషి చేస్తారు వాళ్ళని దగ్గర తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది నిజంగా నేను ఈ జగిత్యాల్లో చెప్తా ఉన్నా రెండు వేల పద్నాలుగులో సంజయ్ అన్న ఓడిపోయింది రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు పెద్ద ఎత్తున యువకులు ముందుకు గదిలింది కాబట్టి యూత్ ఆశీర్వదించింది కాబట్టే జగిత్యాల్లో రెండు వేల పద్దెనిమిదిలో మనం గెలిచాం మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడ్డారు మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు అప్పుడు సురేష్ నాయకత్వంలో ప్రతి మండలంలో శ్రీధర్ రెడ్డి ఇట్లా ప్రతి ఒక్కరం ప్రతి మండలంలో తిరిగి మరి బిఆర్ఎస్ ఏం చేసిందో చెప్పినాం ఎక్స్ప్లెయిన్ చేసినాం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామో చెప్పినాం అన్ని చెప్పి వారిని దగ్గర తీసుకున్నాం రెండు వేల ఇప్పుడు ఇరవై మూడు గెలుపులో మా మహిళలు కూడా చాలా పెద్ద పాత్ర పోషించారు వారికి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా మైనారిటీ సోదరులు ఖచ్చితంగా ఆశీర్వాదం మీకే ఉంటామని చెప్పి వారు సంజయ్ ఆశీర్వాదం ఇచ్చారు మీ అందరు చేయడంతో ఇవాళ గెలిచినాం సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఒకటే ప్రతి గ్రామ కమిటీలో ప్రతి గ్రామ కమిటీలో ఖచ్చితంగా మైనార్టీ సోదరులకు జాగా ఉండాలి మైనార్టీ క్రిస్టియన్లకు ప్లేస్ ఉండాలి అదేవిధంగా ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు అందరికీ సమ ప్రాధాన్యత ఉండాలి మహిళలు వాళ్ళ మండలానికి మన అధ్యక్షులు ఉన్నారు మహిళలకు దాదాపు నీ ప్రతి మండలానికి కూడా మహిళా అధ్యక్షులు ఉన్నారు వాళ్ళని ఇంకా పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయండి ఎందుకంటే మా అన్నలందరికీ చెప్తా ఉన్నా లోకల్ బాడీస్ లో యాభై శాతం రిజర్వేషన్ వచ్చింది రేపు అసెంబ్లీలో కూడా మాకు ముప్పై మూడు శాతం వస్తుంది కాబట్టి మా మహిళల్ని ముందుకు తీసుకెళ్లి ఎంకరేజ్ చేయవలసిందిగా గ్రామ నాయకులందరినీ కూడా కమిటీ నాయకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నా మహిళలు ముందుకొస్తేనే గ్రామంలో ప్రజలందరూ కూడా ముందుకొస్తారు ఒక్క ఇంట్లో ఒక మహిళ కన్విన్స్ అయిందంటే ఇల్లు మొత్తం కన్విన్స్ అయినట్టే అన్న అసలు ఎటువంటి అనుమానం కూడా ఉండదు కాబట్టి వారిని ఎంకరేజ్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా ఇంకొక మాట మా అన్నలందరూ అన్నారు పోయినోళ్ళు పోయినరు పోయేటోళ్ళు మళ్ళీ వస్తారంటే ఎట్లా అని నేనేమంటున్నా అంటే ఒక నది ఉన్నదనుకో అది ముంగటికే వారుతుంది ముంగటికే వారాలే కూడా అదే ప్రకృతి ధర్మం పోయినోళ్ళని ఇడిచేసేయాలి అక్కడనే మళ్ళీ వెనక్కు రావడం వెనక్కి పోవడం తెచ్చుకోవడం అవసరమే లేదు ఎందుకంటే పాత నీరు పోతేనే కొత్త నీరు వస్తుంది ఇవాళ చాలా మంది మహిళలు యువకులు అదే విధంగా వ్యాపారవేత్తలు ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు పోండి దయచేసి ఇంటింటికి తిరగండి తిరిగి మన గురించి చెప్పండి మన పార్టీ చేసినటువంటి పనులు చెప్పండి కొత్త వాళ్ళని తీసుకోండి పోయిన వాళ్ళు పాత వాళ్ళు మోసం చేసిన వాళ్ళు ఇంకా కూడా మోసపోతే మనకు తప్పైతే ఒక్కసారి మోసం చేస్తే ఒక్కసారి మోసపోతే ఎవరన్నా మంచిగా ఉంటుంది రెండోసారి మోసపోతే మనకు చేత కాదు అనుకుంటారు ఇవాళ మనం పార్టీ నుండి చేయి పట్టి నడిపించి గెలిపిస్తే సంజయ్ అన్న రెండు సార్లు ఎమ్మెల్యే కేసీఆర్ గారు ఈ జిల్లా మీద శ్రద్ధ పెట్టి జగిత్యాల జిల్లా ఇచ్చిరు నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిరు హైదరాబాద్ తర్వాత అతిపెద్ద డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది జగిత్యాలనే అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఇచ్చిరు అదేవిధంగా డిఎంఎఫ్టి నిధులు వందలాది కోట్ల రూపాయలు ఇచ్చింది గ్రామాలలో రోడ్లు ఒకటి కాదు రెండు కాదు డాక్టర్ సంజయ్ గారు వచ్చి నన్ను ఏదో అడిగితే అది నేను కేటీఆర్ అన్నకో కేసీఆర్ గారికో చెప్తే కాదనకుండా ఇచ్చిరు కాబట్టి ఇవాళ జగిత్యాల్లో గెలిచినాం మనం ఆ విషయాన్ని దయచేసి అందరూ కూడా గమనించాలి సంజయ్ అన్న మర్చిపోవచ్చు కానీ జగిత్యాల ప్రజలు మాత్రం మర్చిపోరు ఇంకా కూడా కేసీఆర్ గారు చేసినటువంటి పనులు చెల్లే వసంత చెప్పినట్టు ఇప్పటికి కూడా వారిచ్చిన నిధులకే కొబ్బరికాయలు కొడుతున్నారంటే మరి ఎందుకోసం పోయినట్టు సంజయ్ అన్న కాంగ్రెస్ పార్టీలకు ఒక రూపాయి లేకపోతే పెన్షన్ పెంచకపోతే ఒక కొత్త హాస్పిటల్ లేకపోతే ఎందుకోసం పోయినట్టు ఉన్న బతుకమ్మ చీరలు ఊడగొట్టడానికి పోయినట్టు ఉన్న రంజాన్ తోఫా ఊడగొట్టడానికి పోయినట్టు ఉన్న క్రిస్మస్ తోఫా ఊడగొట్టడానికి పోయినట్టు అంతేగాని కొత్తగా తెచ్చింది లేదు అన్న నాయకత్వంలో మనం ఈశ్వర్ అన్న నాయకత్వంలో రోళ్ళవాగు ప్రాజెక్ట్ కట్టుకున్నాం కంప్లీట్ గా రైతులకు లాభం చేద్దామని మనం మొత్తం ప్రాజెక్ట్ కట్టినాం వాళ్ళ కనీసం దర్వాజా కూడా కట్టేస్తలేదు పద్దెనిమిది నెలలు అయింది ఒక్క గేటు పెడితే ఇవాళ ప్రాజెక్ట్ మొత్తం నడిచే పరిస్థితి ఉంది కనీసం ఒక గేట్ పెట్టలేనటువంటి అసమర్థమైనటువంటి ప్రభుత్వం ఇయాల రాష్ట్రంలో నడుస్తుంది ఈ ఆ గొప్ప ప్రభుత్వానికి మన ఎమ్మెల్యే గారు అటు పోయిండు మరి ఆయన ఎందుకు పోయిండో ఏం సంగతి నాకైతే తెలియదు పైసల కోసం పోయిండని అందరు అంటారు ఇక నేను ఏం చెప్పాలి ఒకటి కాదు రెండు కాదు ఆయన పబ్లిక్ మీద కన్సర్న్ ఉంటే పార్టీ మారాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ మీద కన్సర్న్ లేకుండానే పార్టీ మారిండు అయితే మొత్తం ఎమ్మెల్యేలు మొన్న పట్టిక వచ్చిందట ర్యాంకింగ్ ఎవరు ఎట్లా పనిచేస్తున్నారు అని ఉన్నది ఎంతమంది ఎమ్మెల్యేలు మనకు తెలంగాణలో అంతేనా నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అందులో మన గొప్ప జగిత్యాల ఎమ్మెల్యే గారికి వచ్చిన ర్యాంకు నూట ఎనిమిది నూట పంతొమ్మిది మందిలో నూట ఎనిమిదో ర్యాంకు వచ్చింది అంటే అంత గొప్పగా పనిచేస్తున్నాడు సంజయ్ గారు మరి ఈ గొప్ప పని చేయడానికి అక్కడికి ఓడు ఎందుకు అన్నది ఎవరికి అర్థమైతే లేదు అట్లనే అసెంబ్లీలో నోరు విప్పింది లేదు ఒక్క మాట మాట్లాడింది లేదు మీరందరు ఇంకొక ముచ్చట గమనించిన లేదో ఏమైంది నేను మొన్న టీవీ చూస్తున్నదో టీవీలో ఫోన్లో వస్తుంటే చూస్తుంటే ఈ మన సంజయ్ ఎమ్మెల్యే గారు మన అరవింద్ ఎంపీ గారు ఢిల్లీలో కనబడ్డారు నాకు నాకు కన్ఫ్యూజన్ అయింది సంజయ్ అయినా బీజేపీలో ఏరిండా కాంగ్రెస్లో ఏరిండా అని మీకేమైనా అర్థమవుతుందా ఏ పార్టీలో ఉన్నాడు నాకైతే అర్థమైతే లేదు ఆయనకు కూడా అర్థమైతే లేనట్టున్నది కాబట్టి ప్రజలకు కూడా కన్ఫ్యూజనే ఉన్నది ఒకసారి బీజేపీ ఎంపీతో కనబడతాడు ఇంకోసారి కాంగ్రెస్ ముఖ్యమంత్రితో కనబడతాడు అంత కన్ఫ్యూజన్ గందరగోళం ఉన్నది సరే ఆయన ఏ పార్టీలోనే ఉండని కానీ జగిత్యాలకు రావాల్సినటువంటి నిధులు జగిత్యాలకు జరగాల్సినటువంటి అభివృద్ధి జగిత్యాల ప్రజలకు రావాల్సినటువంటి పథకాలు ఇవి తీసుకురాకపోవడం మాత్రం చాలా దారుణం అవి తీసుకొని రావాలని చెప్పి ఎమ్మెల్యే సంజయ్ గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఇంకొక మాట మన గ్రామాలలో సంజయ్ ఎక్కడికి వచ్చినా కూడా ఎందుకంటే ఆయన ఏ పార్టీలు ఉన్నాడో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాదు ఏ పార్టీలు ఉన్నాడో తెలియదు వస్తే మాత్రం భాజప్త నిలదీయాలి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తావని అడగాలి ఖచ్చితంగా తులం బంగారం ఎప్పుడు ఇస్తావని అడగాలి ఖచ్చితంగా నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తావని అడగాలి ఖచ్చితంగా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువతకు చెప్పిరు అవి ఎప్పుడు ఇస్తారని అడగాలే ఖచ్చితంగా రోళ్ల వాగు నుంచి నీళ్లు ఎప్పుడు ఇస్తావని అడగాలే ఖచ్చితంగా ఇవాళ మా రైతన్నలు ఉన్నారు ఇక్కడ ఎంత ఘోరం ఎంత గోస అంటే కేసీఆర్ గారు వరద కాలువను ఒక జీవనదిలాగా ఉంచారు సంవత్సరం పొడుగున వరద వల్ల నీళ్లు నిల్వ ఉంచుతుండే కేసీఆర్ గారు ఉంచడం వల్ల ఈ పదేళ్ళు గత పదేళ్లు కేసీఆర్ గారు ఉన్నప్పుడు తాగునీటికి ఇబ్బంది లేదు సాగునీటికి ఇబ్బంది లేదు ఇవాళ వరద కాలువలో నీటి లెవెల్ పడిపోవడంతో వరద కాలువ ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు అది మల్యాల కావచ్చు కథలాపూర్ కావచ్చు మా మెట్పల్లి కావచ్చు ఈ అందరి రైతులకు కూడా చాలా ఘోరమైన ఇబ్బంది ఉంది కేసీఆర్ గారు నాకు బాగా గుర్తు అనాడు ఒక మాట చెప్పారు వరద కాలువ ఉంటే రైతులు పెట్టుకునే ఆ మోటార్లు మీకేం పోతుంది అని కరెంటు వాళ్ళందరికి చెప్పిరు మీరు డిస్టర్బ్ చేయొద్దు వాళ్ళకు మీటర్లకు ఛార్జీలు అడగొద్దు వాళ్ళు పెట్టుకోలేను ఇవాళ మళ్ళా పాత కాంగ్రెస్ జమాన వచ్చింది తెలంగాణ రాకముందున్న జమానా ఏంటిది రైతులు పోయి కాలువల మీద మోటార్ పెట్టుకుంటే మోటార్ల కనెక్షన్లు వీకేస్తున్నటువంటి పరిస్థితి అటువంటి పరిస్థితి ఉండొద్దని పదేళ్ళు కేసీఆర్ గారు తప్పన పడ్డరు ఇలా మళ్ళీ అదే వాపస్ వచ్చిన పరిస్థితి రైతు బంద్ వేసిన అంటున్నారు అరవై శాతం మందికి ఇంకా రానే లేదు రుణమాఫీ వేసిన అంటారు యాభై శాతం మందికి ఇంకా కానే లేదు ఈ విషయాలన్నీ మనకు తెలుసు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు తెలుసు నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలకు చెప్పేటటువంటి బాధ్యత ఇగో కండువా వేసుకొని కమిటీలలో ఉన్నటువంటి మనందరి మీద ఉన్నది కాబట్టి గ్రామ గ్రామానికి దయచేసి కాంగ్రెస్ పార్టీ వేస్తున్నటువంటి మోసాన్ని తెలియజేయవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను అట్లానే మరి ఆల ఇరవై ఏడో తారీఖు నాడు మనందరం కూడా సభకు తరలి వెళ్ళడానికి సెంట్రల్ పార్టీ నుంచి ఆర్టీసీ బస్సులన్నీ కూడా మనం బాజాప్ బుక్ చేసుకున్నాం అట్లనే దావా వసంత సురేష్ గారికి మన అన్న ఈ విద్యాసాగర్ రావు నగర్ నాయకత్వంలో మరి పార్టీ నుండి ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్ కూడా ఇవ్వడం జరిగింది ఆ చెక్ ద్వారా బాజాప్తాగా ప్రైవేట్ బస్సులు వెహికల్లు మనదొక రాజకీయ పార్టీ ఇది మన కుటుంబ సమావేశం మన వార్షికోత్సవ సమావేశం కాబట్టి పెట్టుకుంటున్నటువంటి ఆ సమాజానికి అందరి కూడా వసతులు కల్పించడానికి ఆర్థిక వనరులను కూడా మంచిగా సమకూర్చుకోవడం జరిగింది మరి ఏ గ్రామానికి ఏ బస్సు వస్తుంది ఏ గ్రామానికి ఏ బండి వస్తుంది ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు చెప్పడం జరుగుతుంది ఆ రోజు ఇరవై ఏడో తారీఖు నాడు దయచేసి మీ అందరితో విజ్ఞప్తి మంచిగా జోర్దార్ సిల్క్ జెండాలు కూడా అన్నీ వచ్చినాయి ప్రతి గ్రామంలో మంచి గులాబీ జెండా పొద్దున్న పొద్దున్నే ఎగరేసుకోవాలి ఆ తర్వాత బస్సా బండా ఏదిన్నదో బయలుదేరి ఖచ్చితంగా సభాస్థలికి చేరుకోవాలి చాలా మంది చాలా రష్ అయితది మరి ఆ రష్ కాకముందే పొద్దున పొద్దునే బయలుదేరాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఎందుకోసం అంటే ఇక్కడ నుంచి అక్కడికి పోవడం అక్కడ కేసీఆర్ గారు చెప్పేటటువంటి మాట మనందరం వింటే మళ్ళా మనకు కొత్త పవర్ వస్తుంది కొత్త ఉత్సాహం వస్తుంది ఆ ఉత్సాహంతో మళ్ళా గ్రామాలలో మనం పార్టీ పని చేసుకోవచ్చు కాబట్టి ఖచ్చితంగా సభకు ముట్టాలే మనందరం కూడా చేరాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను జల్సే మే శల్ హారే బ సారే ముసల్మాన్ భా బి మలాం కతి ఇస్ అగర్ డాక్టర్ సంజయ్ సాబ్ జగిత్యాల్ మే జీతే బరాబర్ బ ముసల్మాన్ भाइयों का पूरा पूरा साथ था पूरा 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 आशीर्वाद था लेकिन आज जीतने के बाद बीआरएस पार्टी को सी केसीआर साहब को धोखा दे के, के कांग्रेस पार्टी में शामिल हो गए अगर कांग्रेस पार्टी में शामिल हो गए तो आप संजय अन्ना से पूछिए कहीं भी मिलेंगे रास्ते में तो उनको जरूर टोकिए तो अगर आप कांग्रेस पार्टी में शामिल हो गए तो किसके फायदा के लिए शामिल हो गए किसी बच्चों के वास्ते शामिल हुए किसी औरतों को बेनिफिट के वास्ते शामिल हुए किसी रैतों के बेनिफिट के वास्ते शामिल हुए किसके बेनिफिट के लिए आप कांग्रेस पार्टी में शामिल हुए ये सवाल उनसे जरूर पूछिए क्योंकि केसीआर साहब अखिलियतों के हमदर्द है उन्होंने अलग बहुत सारे स्कीम बनाए शादी मुबारक अगर स्कीम लेके आए तो सिर्फ हिंदुस्तान में केसीआर साहब लेके आए रमजान के टाइम पे गरीब मुसलमानों को कपड़े दिए पूरे हिंदुस्तान में తూ సిర్ఫ్ ఏకి సీఎం సాప్తే కేసీఆర్ సాప్తే మనం ఏ పండుగ వచ్చినా సేవ లాల్ జయంతి వచ్చినా అఫీషియల్ గా వేసుకున్నాం క్రిస్మస్ పండగ వచ్చినా అఫీషియల్ గా వేసుకున్నాం అంబేద్కర్ జయంతి అయినా అఫీషియల్గా వేసుకున్నాం ఇట్లా ప్రతి ఒక్కటి చేసుకొని ప్రతి ఒక్కరిని గౌరవించుకొని మనం ముందుకెళ్తున్నాం మన జగిత్యాల్లో మీ అందరినీ మళ్ళీ ఒకసారి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా జగిత్యాలంటేనే కేసీఆర్ కేసీఆర్ అంటేనే జగిత్యాలు ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో మాట ఇచ్చిండ్రు జగిత్యాలు జిల్లా అన్నారు చేసిండ్రు కాలేజ్ అన్నారు ఇచ్చిండ్రు ఇంకా అద్భుతంగా జగిత్యాలు డెవలప్ కావాలంటే మళ్ళా గులాబీ జెండానే ఎగరాలే అది జగిత్యాల్లో లోకల్ ఎలక్షన్ నుంచి ఎమ్మెల్యే ఎలక్షన్ దాకా ఎంపీ ఎలక్షన్ దాకా ఎన్నిక ఏదైనా ఎగిరే జెండా ఈ గులాబీయే కావాలని చెప్పి మనందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవాలి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున జరిగేటటువంటి మన మహాసభ తెలంగాణలో కుంభమేళా జరుగుతుందా అన్నట్టు ఉంటుంది లక్షలాది మంది తరలి వస్తారు కాబట్టి అందులో మన పాత్ర ఉండాలి జగిత్యాల పిడికిలు కూడా అక్కడ లేవ్వాలి అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరి పెద్ద ఎత్తున జాగ్రత్తగా తరలి రావాల్సిందిగా అందరినీ పిలుపునిస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను ఎక్కడోళ్ళు అక్కడ రెండు నిమిషాలు కూర్చోవాలి ఎందుకంటే మంచిగా జగిత్యాల చెలో వరంగల్ సభ పోస్టర్ మనం రిలీజ్ చేసుకోవాలి కేటీఆర్ అన్న మనకు ఒక బాధ్యత పెట్టిండు ఆనాడు నేను లేనటువంటి సందర్భంలో అన్న ఒక మాట చెప్పిండు జగిత్యాల మళ్ళీ తప్పకుండా కవిత పోతుంది అంతా కూడా తిరుగుతుంది తిరిగి మరి పార్టీ బాధ్యత తీసుకుంటుందని రామన్న ఆదేశాల మేరకు ఇవాళ మనం జగిత్యాలో ప్రతి గ్రామంలో కమిటీ వేసుకున్నాం ఫ్యూచర్లో పార్టీ నుంచి ఏ ఆదేశం వచ్చినా ఖచ్చితంగా ముందుకు తీసుకొని పోతాం మరి పెద్దలు వారి డైరెక్షన్ లో ముందుకు నడిచి పార్టీని బలోపేతం చేస్తామని కూడా మరొకసారి తెలియజేస్తూ దయచేసి ఒక రెండు